జయ హో జయ హే అంటూ, జయ హో అంబేద్కర్ అంటూ, ఎస్సీ, ఎస్టీ, బీసీలంతా ఏకమై బహుజన జెండా ఎత్తరా, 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 బహుజన జెండా ఎత్తరా.
బీసీల ఐక్యత!
బానిస బతుకులు వద్దురా, రాజ్యాధికారమే నీ హక్కురా. బహుజన రాజ్యం కోసం బరిగీసి నిలిచి పోరాడురా, బరిగీసి నిలిచి పోరాడురా. స్వేచ్ఛ, సమానత్వం, సమన్యాయం.
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం.
పేదలకు పదవులతోనే
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం.
బహుజనుల ఆత్మగౌరవం, అభివృద్ధి రాజ్యాధికారంతోనే సాధ్యంరా, రాజ్యాధికారంతోనే సాధ్యంరా. జయ హో జై జై అంటూ, జయ హో పూలే జై అంటూ, జయ హో జై జై అంటూ, జయ హో అంబేద్కర్ అంటూ, ఎస్సీ, ఎస్టీ, బీసీ.
సావిత్రిబాయి పూలే 95వ జయంతి పురస్కరించుకొని పెద్దపల్లి పట్టణం అంబేద్కర్ చౌరస్తా వద్ద ప్రజా సంఘాల జేఏసీ ఆధ్వర్యం లోపట ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న మనోజ్, వివేక్ మరియు సదాశివ్ మరియు ఇక్కడికి వచ్చిన సోదరులందరికీ నేను మనస్ఫూర్తిగా ఉద్యమ బహుజన వందనాలు తెలియజేస్తూ, మరి సావిత్రి పూలే బాయి గురించి ఎంత చెప్పినా తక్కువనే. మరి తరతరాల బానిసత్వానికి, కుల వివక్షతకు, బాల్య వివాహాలకు, సతీ సహగమనానికి, మరి సబ్బండ వర్ణాలు, బహుజనులు ఎంతో దీనస్థితి లోపట ఉన్న సమయం లోపట మరి వారి భర్తగారైన ఈ సమాజాన్ని మార్చాలంటే చదువు ఒకటే మార్గం, చదువు ద్వారానే సమాజాన్ని మార్చడానికి అవకాశం ఉంటుందని మరి ఆ మహనీయులు జ్యోతిరావు పూలే గారు తొలుత తన భార్యనే ఒక మహిళా ఉపాధ్యాయురాలుగా తీర్చిదిద్ది సమాజానికి అందించిన ఘనత దక్కుతుంది. మరి దాన్ని స్ఫూర్తి తీసుకొని ఈ శకంలో ఇప్పుడు యాంత్రిక టెక్నాలజీ యుగం లోపట ఇవాళ మహిళలందరూ బయటికి వచ్చి వాళ్ళు తలెత్తుకొని తిరుగుతుందంటే ఆమె స్ఫూర్తే అని ఎవరు మర్చిపోవద్దు. మరి ఈ సందర్భంగా ప్రతి మహిళ కూడా ఆమెను స్ఫూర్తిగా తీసుకొని వాళ్ళ భవిష్యత్తు కోసం ఆమెను ప్రతి ఒక్కరు గుర్తించుకొని ముందుకు తీసుకోవాల్సిన బాధ్యత ఉందని తెలియజేస్తూ, బీసీల ఐక్యత! బీసీల ఐక్యత!